ఏ స్నామలో నాకు ఇద్దరు మనవులు పుడుదురు కాక దేవుడు అట్లనే ఇచ్చిండు మంచి అల్లుడు వచ్చిన కాక దేవుడు మంచి అల్లుడిని ఇచ్చిండు ఏ స్నామలో నాకు గర్భ వచ్చిన కాక అని దేవుడు నాకు గర్భసంచి ఇచ్చిండు భూమి ఆరు ఎకరాల భూమి ఏ భూమికి నేను చేతులు చేతులు చాపి ప్రార్థన చేసినా అదే భూమి దేవుడు నాకు ఇచ్చిండు ఏ స్నామలో ఫ్లైట్ ఎక్కుతున్నాను కాక ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు నాలుగు ఫ్లైట్లు ఎక్కిచ్చాడు కుక్కరం కలిసి కూస శవం దగ్గర ప్రార్థన చేసినాం చెవులు ఇట్లా నోరు పెట్టి ఏ స్నామంలో లే ఎప్పుడైతే గట్టి అరిసినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది మా ఇంట్లో ఉంది ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి ఆరు వందల ఎనభై రాళ్ళు బయటికి రావడం జరిగింది ఒక్కొక్క రాయింది ఇంత పెద్ద రాళ్ళు ఒక పెద్ద గుడిసేసినాం ఆ గుడిసిన ఊకి అందరం పట్టుకొని ఆ పిల్లర్లు ఇట్లాంటి ఇట్లాంటి స్తంభాలే పట్టుకొని వేసిన వాళ్ళు ఈ గుడిసే బిల్డింగ్ అవను కాక అని పడికే వాళ్ళం ఇరవై రెండు పిల్లర్ల ఈ స్తంభాలది ఇరవై నాలుగు పిల్లర్ల బిల్డింగ్ అయింది అది సీట్ దొరకలేదు నాకు ఎట్లా కాడ కూర్చునే సీట్ ఇచ్చినా పర్వాలేదు నేను కూర్చుంటాను కానీ బస్సులో బస్సులో ఎక్కనివ్వండి నన్ను అని చెప్పి ఏమని ప్రార్థన చేసుకున్నా తెలుసా వేస్తున్నామలా ఎవరిదైనా ఒక ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోవును కాక ఐదో సీట్ నెంబర్ అయిన చేస్తే ఆయన ఏమన్నాడు తెలుసా నేను రాజధాని ట్రైన్కి వెళ్ళిపోతున్నా ఈ టికెట్ క్యాన్సిల్ చేసుకుంటున్నా అని చెప్పిడు ఆయన ఏమంటే ఏమన్నా తెలుసా ఆ క్యాన్సిల్ అయిన టికెట్ నాకు ఇచ్చేసేయి ఒకరోజు ఇట్లా నడుచుకుంటా ప్రభా నాకు రెండు వందలు అయితే బాగుండదు ఆయన కూడా నడుస్తున్నాను ఈడ మాట్లాడుకుంటూ నడిచిన బాబు కాళ్ళ కడ పడినాయి చూస్తే వంద రూపాయలు కనిపించింది తీసి చూస్తే రెండు వందలు ఉన్నాయి మడత తర్వాత ఏటీఎం కార్డుకి పోయి ప్రార్థన చేసిన ఏసిన దీంట్లో డబ్బులు వచ్చిన కాక అని నా ఏటీఎంలో రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రం ఉన్నాయి ప్రార్థన చేసిన ఏటీఎం కార్డు పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులకు వచ్చినాయి ఏసిన మామలా పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద కాక నాలుగు గంటలకు కడిగిన ఏడు గంటలకు ఉప్పల రెంగి రోడ్డు కాడ దొరికింది నాకు దవ్వకనా గ్యాస్ అయిపోయింది అనుకుందాం పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా పరిశుద్ధాత్మడా గ్యాస్ అయిపోయింది నాయనా అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన నూనె తీసుకొచ్చి ఆమె వృద్ధి ప్రార్థన చేయమని అన్నాడు నూనె ఒక గిన్నెలో పోసుకొని లోపలికి తీసుకుపోయి ఏసిన రక్తం చేయము నామం చేయమని రుద్దుతా ఉన్నా ఆ మొంట్లకి వెళ్ళి సీసా ముక్కలు బయటికి రావడం మొదలైంది అవి ఎక్కడి నుంచి రెండు రొమ్ముల నుంచి సీసా ముక్కలు పెద్ద పెద్ద ఇప్పుడు ఒక ఇప్పుడు ఇది గ్లాస్ అనుకోండి ఇది ఇట్లా పడేస్తే ఎట్లా దాని ఆకారంతో పగులుతాయా అడ్డ అడ్డ తిట్టంగా పగులుతాయి కదా అట్లాంటి ముక్కలు ఆమె ఒంట్ల నుంచి బయటకు రావడం మొదలైంది ఇంత పెద్ద చాకు పిడి తీసేసిరు లోపలికి సగం బయటకు సగం ఆమె కడుపుల నుంచి బయటికి రావడం స్టార్ట్ అయింది ఇంత పెద్ద చాకులు ఒక పదిహేను చాకులు మొత్తం మేకులు సూతులు రకరకాల వస్తువులు ఆమె ఒంట్ల నుంచి